ఆంగ్ల నూతన సంవత్సరంలో మొట్టమొదలుగా వచ్చేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ యొక్క పండుగ సందర్భంగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇంటి ముందు ముగ్గులు వేసి కనుల పండుగగా కుటుంబ సమేతంగా సంతోషంగా ఇంట్లో తినుబండారాలు చేసుకొని ఆనందంగా గడిపేటువంటి ఈ యొక్క సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సకల జనులందరికీ కూడా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రైతులు ఈరోజు పంటలు పూర్తిగా ఇంటికి చేరిన తర్వాత సంతోషంగా సంబరంగా రైతులు గ్రామాలలో ఘనంగా ఈ యొక్క వేడుకలను నిర్వహించుకునేటువంటి సంస్కృతి ఈ యొక్క భారతదేశంలో ఉన్నది. ఈ యొక్క సంస్కృతిని సాంప్రదాయాలను గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాపాడడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ యొక్క ఆనవాయితీని మనం అందరం కూడా కొనసాగిద్దాం. సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడడమే మన లక్ష్యం, మన కర్తవ్యం. తప్పకుండా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా ఈరోజు కనుల పండుగగా ఈ యొక్క సంక్రాంతి వేడుకలను జరుపుకునేటువంటి విధంగా వారికి అందరికీ కూడా ఈ యొక్క సకల దేవతలు వారందరికీ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలని ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టి రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూశారు. ఈరోజు సంక్రాంతి పండుగ రైతులు ఘనంగా జరుపుకునేటువంటి పండుగ. ఈ యొక్క ప్రభుత్వంలో మాకు రైతు బంధు రాలేదని ఎలా బాధపడుతున్నటువంటి సందర్భం మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా రైతు గోస పడితే ఎద్దేడ్చిన వ్యవసాయం ముందుకు సాగలేదనేది మనం చరిత్రలో చూసినాం. ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క పరిపాలనలో ఇటువంటి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చని పక్షంలో ఈ ప్రభుత్వం కూడా ముందుకు పోదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా గౌరవ ప్రజాప్రతినిధులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఉద్యమకారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ హృదయపూర్వకంగా ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.